హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలండి. ఈరోజు అయితే మీ అందరితో పాటు మరొక వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను నిన్న మార్నింగ్ టైంలో షూట్ చేశానండి. నిన్న షూట్ చేసిన వీడియో అన్నమాట. మార్నింగ్ టు మధ్యాహ్నం వరకు షూట్ చేశాను. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి అండి. ఓకేనా? వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ నేను చూడండి ఏం చేస్తున్నాను. పొద్దున్నే లేవగానే బిందెలు అయితే క్లీన్ చేస్తున్నానండి. నిన్న వాటర్ వస్తుండే మాకు, వాటర్ వస్తుందని చెప్పేసి ఇంకా పొద్దు పొద్దున్నే ఫస్ట్ లేవగానే నేను బ్రష్ చేసుకున్నాను. బ్రష్ అయిపోయిన తర్వాత బిందెలు అయితే బయటికి తీసుకొచ్చి శుభ్రంగా సబ్బేసి క్లీన్ చేస్తున్నాను. వాటర్ వచ్చిన ప్రతిసారి, అంటే మాకు రోజు రాదు అండి, ఒకరోజు తప్పించి ఒకరోజు వస్తుంది అనమాట. ఇంకా వచ్చిన రోజు అయితే ఖచ్చితంగా ఇక సబ్బేసి శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి బిందెలు. మంచిగా ఉండాలండి తాగేటి కదా వాటర్ అని చెప్పేసి ఇంకా నేనైతే ఎప్పుడు శుభ్రంగా ఉంచుతాను. బాటిల్స్ అయినా సరే బిందెలైనా సరే శుభ్రంగా క్లీన్ చేసి ఇంకా ఎండలో అయితే ఎండబెడతాను. టైం వచ్చేసి 6:30 అవుతుందండి. ఇంకా హాఫ్ అన్ అవర్ టైం ఉంది అన్న తర్వాత నేను ఈ పనులన్నీ చేసుకుంటాను. ఎగ్జాక్ట్గా 7కి వస్తుందండి వాటర్ అయితే మాకు. ఇంకా వాటర్ వచ్చే ముందు అయితే ఇక నేను చిన్న చిన్న పనులు ఇలాంటివన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటాను. ఓకే, శుభ్రంగా క్లీన్ చేశాను. ఇవైతే ఎండకు ఎండబెట్టాలండి. ఒక హాఫ్ అన్ అవర్ ఎండకు ఎండబెట్టేసుకుంటే సబ్బు అనేది స్మెల్ రాకుండా ఉంటుంది కదా. మళ్ళీ కిందకి వెళ్ళి కడగాలి అండి. బిందెలు ఒకసారి కడిగేసి వాటర్ అయితే పట్టుకొని వచ్చాను. 2 బిందెలు తాగడానికి, 2 బిందెలు ఏమో టబ్లో పోసేస్తాను అండి వాడుకోవడానికి. మామూలుగా రైస్ కడగడానికి, అదొకటి ఇదొకటి కడుగుతాం కదా అండి, అవన్నీ కడగడానికి ఒక 2 బిందెలు. ట్యాప్ వాటర్ నేను అంట్లు తోమడానికి, బట్టలు ఉతకడానికి యూస్ చేస్తాను స్నానానికి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే అండి, మా బాబుకి స్నానం చేయించడానికి మేము టబ్లో పోస్తాం. బయట డ్రమ్ ఉంది కదా, దాని నిండా పోపిస్తాను ర్యామ్స్ తోటి. ఇంకా ఎప్పుడో ఒకసారి పోస్తారనమాట వాటరు, వారానికి ఒకసారి. అంటే అందులో ఒక 12-13 బకెట్లు పడతాయండి. ఆ వాటర్తో నానుకైతే స్నానం చేపిస్తాను. మాకు మంజీరా వాటర్ వస్తుందండి. ఆ వాటర్తో అయితే ఫేస్లు మంచిగా ఉంటాయి. కానీ మాకు మళ్ళీ బోర్ వాటర్ వస్తుంది, అది ఇది మిక్స్ అయ్యి వస్తుంది అనమాట. తాగడానికి మంజీరా వాటర్ వస్తుంది, యూస్ చేసుకోవడానికి bore water Manjeera water mix అయ్యి వస్తుంది. ఇంకా అందువలన ఫేస్లు అయితే నల్లగా ఉంటాయండి. మా బాబుకేమో ఓన్లీ మంజీరా వాటర్ ఒక్కటే ఇంకా డ్రమ్లో పోపించి దాంతో స్నానం చేపిస్తాను మార్నింగ్ ఈవినింగ్. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసారా నేను ఏం చేస్తున్నాను. ఇంకా అంట్లు అయితే శుభ్రంగా క్లీన్ చేసేసుకున్నానండి. చాలా ఉండే అంట్లు మొత్తం శుభ్రంగా క్లీన్ చేసుకొని బయట ఎండబెట్టేసి వచ్చాను. ఎండలో ఎండితే ఇంకా బాగుంటుంది కదా, మంచిగా ఉంటాయి అని చెప్పేసి ఎండలో పెడతాను ఎప్పుడైనా సరే. ఇక్కడేమో ఫైనల్గా బాటిల్స్ అయితే క్లీన్ చేస్తున్నాను.
సాల్ట్ వేసి లోపల క్లీన్ చేశాను. ఇంకా బయట ఏమో సబ్బుతో క్లీన్ చేశాను. ఇది కూడా ఎండలో పెట్టేస్తానండి. టైం వచ్చేసి 7:30 అవుతుంది. పనులు అయితే చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటానండి. నేను ఒక 2 అవర్స్ చాలా సీరియస్గా పనులు చేసుకుంటాను. ఇంకా నాను లేసినా లేవకపోయినా ఇంకా డిస్టర్బెన్స్ అనేది ఏమి ఉండదు. కాకుంటే నేను ఇక పని చేశానంటే ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను రెస్ట్ తీసుకుంటాను అంతే. ఇంకా వాటర్ తీసుకొచ్చాను, అంట్లు అయిపోయినాయి, బాటిల్స్ కడగడం అయిపోయింది, అన్నీ ఎండలో పెట్టేశానండి. ఫైనల్గా ఇంకా గ్యాస్ పొయ్యి దగ్గర అంతా శుభ్రంగా క్లీన్ చేశాను. ఫైనల్గా అయితే ఇంకా హ్యాండ్స్ అయితే వాష్ చేసుకుంటున్నాను. తర్వాత ఇంకా స్నానం చేసుకోవాలి అండి. రైస్ కడగాలి. అంతకన్నా ముందైతే రైస్ కడిగి నానబెట్టాను అనుకోండి, తర్వాత నేను వండాలి అనుకునే టైం కల్లా కంప్లీట్గా నానిపోతుంది, రైస్ కూడా బాగుంటుంది. చూసారు కదా, కొంచెమే రైస్ పెడుతున్నాను. నేనేమో చపాతీ చేసుకుంటానండి. వీళ్ళిద్దరికీ రైస్, నాకు చపాతీ. చపాతీ చేసుకోవడానికి మనకు కొంచెం బద్ధకంగా లేజీగా ఉండొచ్చు, కానీ అవి తిన్నామంటే అసలు డే మొత్తం కూడా ఆకలి కాదండి. ఒక 3, 2 are 3, 3 లేదా 2 తిన్నామంటే కొంచెం కూర ఎక్కువ పెట్టేసుకొని తిన్నామంటే అస్సలు ఆకలే కాదు. దానిపైన కొంచెం టీ తాగేస్తే ఈవినింగ్ వరకు అస్సలు మనకి ఆకలి అనే మాటే ఉండదండి, నిజంగా చెప్తున్నాను కదా. ఇక్కడ చూసారా, నేను ఆనియన్స్ అయితే స్టార్ బజార్ నుంచి తెప్పించాను. ఇక్కడ ఏం చేస్తున్నాను, కర్రీ చేద్దామని చెప్పేసి ఆనియన్స్ అయితే బయట పెట్టేశాను అనమాట. ఒక 4 ఆనియన్స్ అండి. మేము ఉదయం వండింది నైట్ వరకు అట్లా ఉంచుకోము కూరలు, నైట్ వండింది ఉదయం తినము. మిగిలినా సరే అట్లా ఉంచితే గిన్నెలో ఉంచి ఉంచి ఇంకా మంచిగా ఉంటే తినేస్తాము. నేనే తినేస్తాను, ఇంకా ఆయన అయితే తినడు అనమాట. లేదంటే పడేస్తాను అండి. కానీ నేను ఉదయంది ఉదయమే వండుతాను, సాయంత్రంది సాయంత్రమే వండేసుకొని తింటాము. అన్నమైన కూరైనా వేడిగా ఉండాలి, ఫ్రెష్గా నీట్గా మంచిగా అట్లా ఉంటేనే బాగుంటుంది. తినే కొంచెం అయినా మన అట్లా తింటేనే బాగుంటుందండి. ఇక్కడైతే నేను ఎగ్స్ బాయిల్ చేద్దామని చెప్పేసి ఉడికిస్తున్నాను. ఒక 4 ఎగ్స్ పెట్టాను. 4 ఎగ్స్ పెట్టేశాను. గిన్నెలో వాటర్ పోసేసి తర్వాత గ్యాస్ అయితే వెలిగించాను. కొంచెం సాల్ట్ వేస్తాను, ఖచ్చితంగా సాల్ట్ వేసుకుంటానండి నేను ఎగ్స్ ఉడకబెట్టేటప్పుడు. ఓకే, ఇక్కడైతే ఇంకా రైస్ కూడా పెట్టేసానండి. కొంచెం ఫ్లేమ్ చిన్నగా వస్తుంది, అందుకని చెప్పేసి నేను ఇక కొంచెం ఆఫీస్కి వెళ్ళే అంటే కొంచెం ఎక్కువ టైం ఉందన్నప్పుడే వంట చేస్తున్నాను అనమాట. ఫ్లేమ్ తక్కువ వస్తుంది కదా, ఇంకా ముందే చేసి పెట్టుకుంటే బాగుంటుంది అని చెప్పేసి వంట అయితే ముందే చేస్తున్నాను అనమాట. ఈ మధ్య కొంచెం మూత కూడా పెట్టేస్తున్నాను రైస్ మీద, ఎందుకు మూతలు పెట్టేస్తే తొందరగా ఉడుకుతాయండి. పొంగుతుంది అని ఒకటే కానీ పొంగే టైంకి తీసేయొచ్చు.
ఇంకా మూతలు పెట్టేసుకుంటే చాలా ఫాస్ట్గా ఉడుకుతుంది. ఒక 10 నిమిషాలలో ఉడికేది 7 నిమిషాలలో ఉడుకుతుంది, వేడి అనేది బయటకు వెళ్ళిపోకుండా. ఓకే, చూసారు కదా, రైస్ అయితే ఉడికిపోయింది. సిమ్లో పెట్టేసుకొని ఇంకో 3 మినిట్స్ అట్లా వదిలేస్తే మనకు రైస్ అనేది కంప్లీట్గా ఉడికిపోతుంది. ఇక్కడేమో చింతపండు నానబెట్టానండి, ఎగ్ పులుసు చేద్దామని చెప్పేసి 4 ఎగ్స్ అయితే ఉడకబెడుతున్నాను. ఇక్కడ ముందే చింతపండు నానబెట్టుకున్నాను, పులుసు తీస్తున్నానండి. పులుసు వేసుకొని చేసుకుంటేనే బాగుంటుంది. నేను చింతపండు ఎప్పుడైనా సరే ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి, కలర్ అనేది చేంజ్ అవ్వదు. బయట పెట్టినట్లయితే నల్లగా అయిపోతుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే అది ఎన్ని ఇయర్స్ అయినా సరే ఇట్లనే ఉంటుందండి, కొత్తగా కొత్త చింతపండు లెక్క. మనము మామూలుగా బయట పెట్టి చూడండి, ఉట్టిగానే నల్లగా అయిపోయిద్ది. అందుకని చెప్పేసి నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, చాలా గట్టిగా ఉంటుంది. ముందే నానబెట్టుకుంటాను, ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టి పులుసు అయితే తీసేసుకున్నాను. ఇక్కడ చూసారు కదా, ఇంకా అన్నం అయిపోయింది, కూర కూడా అయిపోయిందండి. ఉల్లిగడ్డలు కోసాను, తాలింపు వేసాను, చింతపులుసు వేసాను, ఎగ్స్ పొట్టు తీసాను, మంచిగా ఎగ్స్ కూడా ఉడకబెట్టాను కూరలో. ఎగ్ పులుసు అనేది రెడీ అయిపోయింది. పులుసు అంటే పులుసు పులుసు చేస్తేనే పులుసు కాదండి, నేను చింతపులుసు పోసాను కదా, మసాలాలు, ఉప్పు, కారం, అల్లం పేస్ట్, పసుపు ఇవన్నీ వేసేసుకొని మంచిగా దగ్గరికి వండాను అనమాట. కరివేపాకు వేసుకుంటాను. అసలు టేస్ట్ అయితే మామూలుగా ఉండదండి, చాలా బాగుంటుంది, నిజంగా బాగుంటుంది. ఇక్కడైతే ఇంకా ఆఫీస్ టైం అనమాట. పొద్దున్నుండి నాన్ స్టాప్గా పని చేస్తూనే ఉన్నానండి. అసలు పని ఉంది అంటే ఒక్క నిమిషం కూడా కూర్చోనండి, చేస్తూనే ఉంటాను నాన్ స్టాప్గా. ఇంకా అన్నం కూర అయిపోయింది. ఇక్కడ వచ్చేసి నేనైతే భోజనం అయితే పెట్టిస్తున్నాను. టైం వచ్చేసి 10 అట్లా అవుతుంది. తినేసి ఇంకా ఆఫీస్కి అయితే వెళ్ళిపోతారు. నేనేమో ఇంకా కొన్ని కొన్ని చిన్న చిన్న పనులు ఉన్నాయండి, ఇల్లంతా శుభ్రం చేసుకున్నాను. ఇంకేముంది, బట్టలు ఉతకాలి. నెక్స్ట్ వచ్చేసి ఏమంటారు, నానుకి స్నానం చేయించాలి. ఇంకా ఇలాంటివి ఉన్నాయండి పనులైతే. ఇక్కడేమో నేను టీ పెట్టేసుకుంటున్నాను, టీ తాగాలి అని చెప్పేసి. ఈ మధ్య ఎందుకో ఒక 4-5 డేస్ నుండి రెగ్యులర్గా పాలు తీసుకొచ్చుకొని టీ అయితే పెట్టేసుకుంటున్నాను. రెగ్యులర్గా తాగనండి, అదొక తలనొప్పిలాగా వస్తుంది, తాగితే తగ్గిద్ది కదా. అయితే ఇంకా నేనైతే చిన్న ప్యాకెట్ తీసుకొచ్చి ఇక టీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. నేను ఒకదాన్నే తాగుతానండి, నాన్నకు నచ్చితే తాగుతాను, లేకుంటే లేదు. ఇంకా చూసారు కదా, ఇక షుగర్ ఒక 2 స్పూన్లు వేసేసుకొని టీ పౌడర్ వేసేసుకుంటే మనకు టీ అనేది మంచిగా రెడీ అయిపోతుంది. ఒక 5 నిమిషాలు కాగబెట్టుకుంటే టీ తాగేసి బట్టలు ఉన్నాయండి, అవైతే నానబెట్టాలి. బట్టలు నానబెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానిన తర్వాత నానుని స్నానం చేయించి అన్నం తినిపించి పడుకోబెట్టి బట్టలు ఉతకాలండి. లేదు అంటే ఇంకా నాను నన్ను ఉతకనీయకుండా నన్ను పక్కన కూర్చోబెట్టి ఆయన ఉతుక్కుంటాడు. అందుకని చెప్పేసి నాన్నని పడుకోబెడితే నాకు పనులు అవుతాయి. ఇక చూసారు కదా, టీ అయితే మంచిగా మరిగిపోయింది, చూడ్డానికి బాగుంది, తాగితే కూడా సూపర్ టేస్టీగా ఉంది. జెమినీ టీ పౌడర్ వేసానండి, ఫస్ట్ టైం మంచిగా ఉంది, నాకు మంచిగా నచ్చింది.
వేడివేడిగా టీ తాగేసి నా పనులైతే నేను కంటిన్యూ చేస్తాను. ఇక్కడ చూసారా అండి, ఇంకా టీ అయితే తాగేసాను. ఈవినింగ్ అంటే ఇంకా వెదర్ అయితే చాలా కూల్గా ఉందండి. ఏదో ఒకటి చేయాలి స్నాక్స్ లాగా అని చెప్పేసి వేడివేడిగా గారెలు చేసుకుంటే బాగుంటుందని నేను ఎప్పుడో తీసుకొచ్చాను పెసళ్ళు. ఆ పెసళ్ళు అయితే నానబెట్టేస్తున్నాను. ఒక ఈవినింగ్ వరకు టైం పడుతుందండి ఇవి నానడానికి. నానిన తర్వాత గారెలు అయితే చేస్తాను. ఈ Egg Curry అనేది నెక్స్ట్ ఈ గారెలు నేను షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye. Thank you, thank for watching.